Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై నాలుగులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే hello mummy. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లోనే స్వాతి అనే అమ్మాయి ఒక ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు నల్లటి బట్టలు వేసుకుని ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఒంటరిగా ఉన్న స్వాతిని టచ్ చేయడానికి ప్రయత్నించగా ఆ ఇద్దరూ కూడా ఒక్కసారిగా గాల్లోకి ఎగురుతారు. ఇదంతా కూడా కొండ మీద నుంచి ఒక వ్యక్తి గమనిస్తూ, ఇప్పటికైతే నేను ఆ ఆత్మని టచ్ చేయలేకపోతున్నాను, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ ఆత్మని కంట్రోల్ చేసుకుంటాను, అప్పుడు ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా నా గుప్పెట్లో పెట్టుకుంటాను అని అంటూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క కేరళలో ఉన్న ఒక బారులో వరుణ్ కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. వరుణ్ అక్కడ ఫుల్లుగా మందు తాగి అక్కడ ఒక వ్యక్తితో గొడవ పడుతూ ఉంటాడు. మరో పక్క వరుణ్ ఇంట్లో వరుణ్ పేరెంట్స్ మాత్రం వరుణ్కి తొందరగా పెళ్లి చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. వరుణ్ నాన్న చాలా చోట్ల తిరిగి వరుణ్కి పెళ్లి సంబంధాలని తీసుకుని వస్తూ ఉంటాడు. అయితే వరుణ్ మాత్రం నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుంటాను అని తన తల్లిదండ్రులు తీసుకువచ్చిన పెళ్లి సంబంధాలన్నింటినీ కూడా చెడగొడుతూ ఉంటాడు. ఈ వరుణ్కి ఒక అక్క ఉంటుంది. ఆ అక్కకి పెళ్లి అయిపోయి ఉండడంతో వరుణ్ అక్క తన భావన చూసి, నా తమ్ముడికి ఇంకా పెళ్లి కాలేదు, మీరే ఏదో ఒకటి చేసి ఒక మంచి సంబంధం తీసుకురండి అని చెప్పి వరుణ్ బావ దగ్గర ప్రతిరోజు చెప్తూ ఉంటుంది. ఈ వరుణ్ పెళ్లి వరుణ్ బావ లైఫ్ లో ప్రశాంతత లేకుండా చేస్తూ ఉంటుంది. ఆఖరికి వరుణ్ వాళ్ళ బావ ఇంట్లో భోజనం చేయడానికి వచ్చిన సమయంలో వరుణ్ అమ్మ వరుణ్ బావన చూసి, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుని చాలా హ్యాపీగా ఉన్నావు, కానీ నా కొడుకు వరుణ్ మాత్రం జులాయిలాగా తిరుగుతున్నాడు, కాబట్టి నువ్వే ఏదో ఒక మంచి సంబంధం చూసి నా కొడుక్కి పెళ్లి చెయ్యి అని తన అల్లుడికి చాలా బలంగా చెప్తూ ఉంటుంది. దాంతో వరుణ్ బావ వీడి పెళ్లి నా చావుకు వచ్చేలాగా ఉంది అని తను కూడా వరుణ్కి పెళ్లి చేయాలి అని చాలా కష్టపడుతూ ఉంటాడు. దాంతో ఆ తర్వాత రోజు మార్నింగ్ వరుణ్ వాళ్ళ బావ వరుణ్ దగ్గరికి వచ్చి, నువ్వు తొందరగా పెళ్లి చేసుకో, అప్పుడే నేను మీ అక్క కూడా సంతోషంగా ఉండగలం, లేదంటే ప్రతిరోజు మీ అక్క ఇంట్లో గొడవ చేస్తూనే ఉంది, నా మాట విని నేను ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వచ్చాను, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అర్జెంటుగా వెళ్ళి ఆ అమ్మాయిని ఒకసారి కలిసిరా, లేదంటే ఇంట్లోని వాళ్ళు నేను నీ గురించి పట్టించుకోవడం లేదనుకుంటున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న వరుణ్ తనకిష్టం లేనప్పటికీ చాలా అయిష్టంగా ఒక కాఫీ షాప్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే అక్కడికి స్వాతి రావడంతో ఆ స్వాతిని చూసిన వరుణ్ ఒక్కసారిగా తన మైండ్ సెట్ మార్చుకుని లైఫ్ లో సెటిల్ అవ్వడం గిట్ల్ అవ్వడం లేదు, వెంటనే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలి అని డిసైడ్ అవుతాడు. ఆ సమయంలో స్వాతి వరుణ్ణి చూసి, ఇక్కడ కూడా ఎందుకు కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు అని అడుగుతుంది. దానికి వరుణ్ ఆ స్వాతిని చూసి, ఏం లేదు, నిన్న రాత్రి బార్లో చిన్న గొడవ అయ్యింది, అందుకే పెట్టుకున్నాను అని చాలా ఓపెన్ గా చెప్తాడు. ఆ వరుణ్ ఓపెన్ గా మాట్లాడుతూ ఉండడం చూసిన స్వాతి చాలా ఇంప్రెస్ అయ్యి ఆ వరుణ్ణి చూసి మాట్లాడుతూ, నాకు అమ్మ లేదు, నాన్న మాత్రమే ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. అలా ఇద్దరూ కూడా చాలా క్లోజ్ గా మాట్లాడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఆ కాఫీ షాప్ లో ఉన్న ఒక డిటెక్టివ్ వీళ్ళిద్దరినీ కూడా ఫోటో తీస్తాడు. ఆ సమయంలో వరుణ్ తన సెల్ ఫోన్లో తన కుక్కల్ని ఆ స్వాతికి చూపించగా స్వాతి వరుణ్ణి చూసి మాట్లాడుతూ, నాకు కుక్కలంటే చాలా ఇష్టం, కానీ ఆ కుక్కలకే నేనంటే ఇష్టం లేదు అని చెప్తుంది. కానీ ఆ విషయాన్ని వరుణ్ అప్పుడు ఏమీ పట్టించుకోడు. తర్వాత వరుణ్ వెంటనే ఇంటికి వెళ్ళి తన బావని కలిసి, నాకు ఆ అమ్మాయి చాలా బాగా నచ్చింది, వెంటనే పెళ్లి చెయ్యండి అని గొడవ చేస్తూ ఉంటాడు. వరుణ్ బావ వెంటనే వరుణ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతూ, మనం తొందరగా ఆ స్వాతి వాళ్ళ ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళదాము అని అంటూ ఉంటాడు. మరోపక్క ఆ వరుణ్ స్వాతితో చాటింగ్ చేస్తూ, మేము వచ్చే ఆదివారం మీ ఇంటికి పెళ్లి చూపులు చూడ్డానికి వస్తున్నాము అని చెప్పడంతో అప్పుడు స్వాతి ఒక కండిషన్ పెడుతుంది. స్వాతి మాట్లాడుతూ, మా ఫ్యామిలీకంటూ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, పెళ్ళైన తర్వాత నువ్వు ఇల్లరికంగా మా ఇంటికి రావడానికి సిద్ధంగా ఉంటే నువ్వు పెళ్లి చూపులకి రా అని అంటుంది. దాంతో వరుణ్, పెళ్ళైన తర్వాత ఆ ఇల్లు మనదే, ఈ ఇల్లు మనదే, ఎక్కడ ఉంటే ఏమిటి అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో స్వాతి వాళ్ళ ఇంట్లో ఏదో చాలా పెద్ద సౌండ్ రావడంతో స్వాతి సెల్ ఫోన్ కింద పడేసి వెంటనే తన రెండు చెవుల్ని కూడా గట్టిగా మూసుకుంటుంది. అప్పటి నుంచి కూడా స్వాతి కొన్ని రోజుల పాటు వరుణ్తో ఏమీ మాట్లాడదు. దాంతో వరుణ్ ఒకరోజు స్వాతికి ఫోన్ చేసి, ఎందుకు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు స్వాతి, మనం ఒకసారి కలిసి మాట్లాడదామా అని అంటుంది. దాంతో స్వాతి వరుణ్ ఇద్దరూ కూడా వాళ్ళు ఫస్ట్ టైం కలిసి మాట్లాడుకున్న ఆ కాఫీ షాప్ దగ్గరకు వెళ్ళి కలుస్తారు. అప్పుడు స్వాతి వరుణ్ణి చూసి, ఈ పెళ్లి జరుగుతుందో లేదో చాలా డౌట్గా ఉంది, ఎందుకంటే నువ్వు మా అమ్మగారికి నచ్చలేదు అని అంటుంది. ఆ మాటలు విన్న వరుణ్ చాలా నవ్వుతూ అక్కడి నుంచి వెంటనే తన బావ దగ్గరికి వచ్చి, ఆ స్వాతి వాళ్ళ అమ్మగారికి నేను నచ్చలేదంట అని అంటాడు. వరుణ్ బావ వెంటనే వరుణ్ణి చూసి, ఏం మాట్లాడుతున్నావు, ఆ స్వాతి వాళ్ళ అమ్మగారు చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది కదా అని అంటాడు. దానికి వరుణ్ వెంటనే తన బావను చూసి, అవును, వాళ్ళ అమ్మ చనిపోయి ఇప్పటికి ఇరవై సంవత్సరాల పైనే అవుతుంది, ఈ విషయమే నేను కూడా ఆ స్వాతిని అడిగాను, అప్పుడు తను ఏమి చెప్పిందో తెలుసా అంటాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. వరుణ్ ఆ స్వాతిని కాఫీ షాప్లో కలిసి మాట్లాడినప్పుడు అప్పుడేం జరిగిందో చూపించడం జరుగుతుంది. స్వాతి వరుణ్ణి చూసి మాట్లాడుతూ, మా అమ్మ చనిపోయి ఇరవై సంవత్సరాల పైనే అవుతుంది, అయినప్పటికీ మా అమ్మ ఇంట్లోనే ఉంటుంది, రోజు నాతో మాట్లాడుతూ ఉంటుంది, ఎప్పుడూ నా పక్కనే ఉంటుంది, అందువల్లనే నేను మా అమ్మని విడిచిపెట్టి ఎక్కడికి రాలేను, దాని కారణంగానే నిన్ను ఇల్లరికం రమ్మని చెప్పాను.
ఒకవేళ నువ్వు ఇల్లరికం వచ్చినా సరే అక్కడ నన్ను ఇబ్బంది పెట్టి ఏడిపిస్తే మా అమ్మ నిన్ను టార్చర్ పెడుతుంది అని చెప్తుంది. ఆ మాటలు విన్న వరుణ్కి చాలా నవ్వొస్తూ ఉంటుంది. అలా జరిగిందంతా కూడా వరుణ్ తన బావకు చెప్పగా తన బావ వరుణ్ణి చూసి, ఇంతకీ ఆ ప్రశ్నకి నువ్వేం సమాధానం చెప్పావు అని అడుగుతాడు. దానికి వరుణ్, నేను స్వాతికి ఏం పర్వాలేదు, నేను మీ అమ్మగారికి నచ్చే విధంగానే నడుచుకుంటాను, మన ఇద్దరికి పెళ్ళవుతుందని చెప్పాను అని అంటాడు. వరుణ్ బావ కూడా వరుణ్ణి చూసి నువ్వు కరెక్ట్గానే చెప్పావు అని అంటాడు. ఆ తర్వాత స్వాతి కూడా వరుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయ్యి వెంటనే తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాకు వరుణ్ బాగా నచ్చాడు, నేను వరుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని వరుణ్ డీటెయిల్స్ మొత్తం తన తండ్రికి చెప్తూ, నానా ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, అమ్మకి వరుణ్ నచ్చుతాడో లేదో తెలియడం లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న స్వాతి ఫాదర్ స్వాతిని చూసి, మీ అమ్మ చనిపోయి ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ మనల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వడం లేదు, నీకు నచ్చాడు కాబట్టి నాకు కూడా నచ్చాడు, మీ అమ్మ ఏం చేసుకున్నా పర్వాలేదు, నువ్వు ఖచ్చితంగా ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ ఇంట్లో చాలా భయంకరంగా గాలి వీస్తుంది. అంటే స్వాతి వాళ్ళ అమ్మకి ఈ పెళ్లి ఇష్టం లేదు అన్నట్లుగా అక్కడ గాలి వీస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత సండే రోజు వరుణ్ అండ్ ఫ్యామిలీ అక్కడికి పెళ్లి చూపులు చూడడానికి వచ్చి స్వాతికి వరుణ్కి పెళ్లి చెయ్యాలి అని ఫిక్స్ చేస్తారు. ఆ తర్వాత వరుణ్ వాళ్ళ ఫ్యామిలీ స్వాతి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో స్వాతి వాళ్ళ అమ్మ ఆత్మ వరుణ్ తీసుకువచ్చిన పళ్ళు స్వీట్స్ అన్నిటినీ కూడా ఇల్లంతా చల్లా చెదరుగా కొట్టేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ సౌండ్ వస్తూ ఉండడంతో వరుణ్ వాళ్ళ ఫ్యామిలీ ఏమైంది అని వెనక్కి తిరిగి చూడగా స్వాతి వాళ్ళ నాన్న వెంటనే వరుణ్ వాళ్ళ ఫ్యామిలీని చూసి, ఏం లేదు, నేనే పొరపాటున ఒక గ్లాస్ని కింద పడేశాను అని చెప్పి కవర్ చేస్తాడు. ఆ తర్వాత వరుణ్కి స్వాతికి ఇద్దరికి కూడా పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత ఫస్ట్ టైం స్వాతి వరుణ్ వాళ్ళ ఇంటి దగ్గరికి రాగా అక్కడ ఉన్న కుక్కలు స్వాతిని చూసి చాలా అరుస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వాతిని ఒక రకంగా చూస్తూ ఉంటారు. దాంతో స్వాతి వెంటనే తన మనసులో, అమ్మ నేను ఫస్ట్ టైం అత్తగారింటికి వెళుతున్నాను, ప్లీజ్ నా నుంచి కొంచెం దూరంగా వెళ్ళు అని అంటుంది. ఆ తర్వాత స్వాతిని చూసి అరుస్తున్న కుక్కలన్నీ కూడా ఒక్కసారిగా మళ్ళీ సైలెంట్ అవుతాయి. ఆ రోజు రాత్రి వరుణ్ వాళ్ళ ఇంట్లో వరుణ్కి స్వాతికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతూ ఉండగా స్వాతి ఇంట్లో ఉంటుంది. వరుణ్ ఆ స్వాతి దగ్గరికి వెళ్ళగా స్వాతి వరుణ్ణి చూసి మాట్లాడుతూ, నిజానికి నువ్వు మా అమ్మగారికి నచ్చలేదు, ఇప్పుడు నువ్వు నన్ను టచ్ చేస్తే నీకు చాలా ప్రమాదం జరుగుతుంది అని అంటుంది. ఆ మాటలు విన్న వరుణ్ ఆ స్వాతిని చూసి, ఏం మాట్లాడుతున్నావు, ఎప్పుడు అమ్మ అమ్మ అంటూ ఏవో కబుర్లు చెప్తూ ఉంటావు, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నిన్ను నేను టచ్ చేయవచ్చు అంటూ వెంటనే వెళ్ళి ఆ స్వాతిని టచ్ చేస్తాడు. సడన్ గా అప్పుడే అక్కడకు ఒక రూపం వచ్చి వరుణ్ణి గట్టిగా ఒక తన్ను తన్నుతుంది. దాంతో వరుణ్ గాల్లోకి ఎగిరి కిటికీకి తగిలి కిటికీ అద్దం కూడా పగిలిపోతుంది. ఆ తర్వాత వరుణ్ మళ్ళీ కొంచెం సేపటికి తేరుకుని, నిజంగా నా వైఫే నన్ను తన్నిందా లేదా మరెవరన్నా నన్ను తన్నారా అని ఒక డైలమాలో పడతాడు.
ఆ తర్వాత స్వాతి వెళ్ళి తన అమ్మతో మాట్లాడుతూ ఉండగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా గాల్లో ఎగురుతూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన వరుణ్ అది చూసి అంటే ఖచ్చితంగా స్వాతి వాళ్ళ అమ్మ ఆత్మ ఉంది అని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత రోజు వరుణ్ వెంటనే తన బావ దగ్గరికి వెళ్ళి నాకు వెంటనే విడాకులు కావాలని అడుగుతాడు. ఆ మాటలు విన్న వరుణ్ బావ పడి పడి నవ్వుతూ ఉండడంతో వరుణ్ వెంటనే తన బావని కిటికీ దగ్గరికి తీసుకుని వెళ్ళి, నేను చెప్పింది నమ్మడం లేదు కదా, ఒకసారి ఈ కిటికీని చూడు, ఎంత పెద్ద అద్దం పగిలిపోయిందో అని అంటాడు. ఆ తర్వాత వరుణ్ దగ్గరికి స్వాతి వచ్చి మాట్లాడుతూ ఉండగా స్వాతిని చూసిన వరుణ్ కూడా భయపడుతూ ఉంటాడు. స్వాతి వరుణ్ణి చూసి, నేను నీకు ముందే చెప్పాను కదా, అయినా నువ్వే వినలేదు. మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా నా పక్కనే ఉంటుంది. నేను స్కూలుకి వెళ్ళినప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా నా పక్కనే వస్తూ ఉంటుంది. నన్ను ఎవరన్నా ఏడిపించినా, నాకేదైనా సమస్య వచ్చినా ఆ అమ్మాయి నన్ను కాపాడుతూ ఉంటుంది. అందుకే నేను మా ఇంట్లో ఉన్న ఈ సమస్య ఎవరికీ తెలియదు కాబట్టి పెళ్లి చేసుకుంటే ఇల్లరికం రావాలని కోరాను అని చెప్తుంది. ఆ తర్వాత వరుణ్ మరియు స్వాతి ఇద్దరూ కలిసి స్వాతి వాళ్ళ ఇంటి దగ్గరికి రాగా వరుణ్ స్వాతి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళి కిటికీని చూసి, పర్వాలేదు, ఇక్కడ ఇనప రాడ్లతో కిటికీ చేసి ఉన్నారు, ఈసారి మీ అమ్మగారు నన్ను తన్నినా నాకేం పర్వాలేదు, ఇంట్లోనే పడి ఉంటాను అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత వరుణ్ దగ్గరికి స్వాతి వాళ్ళ నాన్నగారు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. నా భార్య ఎప్పుడూ కూడా నా దగ్గర హిందీ మాట్లాడుతూ ఉండేది, నా భార్యకి హిందీ చాలా బాగా వచ్చు అని చెప్తూ ఉంటాడు. అదేవిధంగా తను ఆ వరుణ్ణి చూసి, ఈ ఇంట్లో నువ్వు చాలా నిజాయితీగా నడుచుకుంటే నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది, ఒకవేళ నువ్వు మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా నిన్ను కొడుతుంది, జాగ్రత్తగా ఉండు. అంటే ఎలా ఉండాలి అంటే అంటే భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్ని నీట్గా కడిగి అక్కడే పెట్టాలి, బాత్రూంలో యూస్ చేసిన చెప్పుల్ని అక్కడే వదిలేయాలి. అలా కాకుండా ఇంట్లో వేసుకుని తిరిగావంటే ఇక నీ పని అంతే. అలాగే టవల్ని బెడ్ మీద వేయకూడదు, నిద్ర లేవగానే బెడ్షీట్ని నీట్గా మడిచి బెడ్ మీద ఉంచాలి. ఈ విషయాలన్నీ నువ్వు చక్కగా చేస్తే నిన్నేమీ చేయకుండా వదిలేస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వరుణ్ ఆ రోజుటి నుంచి కూడా భయపడుతూ నిద్రపోకుండానే గడుపుతూ ఉంటాడు. అయితే ఒకరోజు వరుణ్ నిద్ర లేచి బెడ్షీట్ని మడవకుండా బయటికి రావడంతో తన అత్తగారి ఆత్మ అక్కడికి వచ్చి తనని మళ్ళీ బాగా కొడుతుంది. దాంతో వెంటనే అక్కడికి వెళ్ళి బెడ్షీట్ని మడతేసి పెడతాడు. వెంటనే బాత్రూమ్కి వెళ్ళి ఆ బాత్రూంలో వాడే చెప్పుల్ని ఇంట్లో వేసుకుని తిరుగుతూ ఉండగా అత్తగారి ఆత్మ మళ్ళీ వచ్చి వరుణ్ణి మళ్ళీ కొడుతుంది. దాంతో మళ్ళీ తప్పు తెలుసుకుని ఆ చెప్పుల్ని తీసుకుని వెళ్ళి బాత్రూంలోనే వదిలేస్తాడు. అలా వరుణ్ తప్పు చేసినప్పుడల్లా తన అత్తగారి ఆత్మ వచ్చి తనను కొడుతూ ఉంటుంది. దాంతో వరుణ్ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంట్లో తప్పులు చేయకుండా తన అత్తగారి ఆత్మకి అనుకూలంగా నడుచుకుంటూ ఉంటాడు. అప్పటికే వరుణ్కి స్వాతికి పెళ్ళయ్యి కొన్ని నెలలు అయి ఉంటుంది. అయినప్పటికీ వరుణ్ స్వాతిని టచ్ కూడా చేసి ఉండడు. దాంతో వరుణ్ ఒకరోజు స్వాతి దగ్గరకు వెళ్ళి తన వైఫ్ స్వాతిని టచ్ చేయగానే తన అత్తగారి ఆత్మ వచ్చి మళ్ళీ తనని చాలా తీవ్రంగా కొడుతుంది. ఆ తర్వాత రోజు వరుణ్ ఇంతకు ముందు స్వాతి వరుణ్ కాఫీ షాప్ లో ఉండగా వాళ్ళిద్దరినీ కూడా ఫోటో తీసిన డిటెక్టివ్ దగ్గరకు వెళ్ళి తనని కలిసి జరుగుతుందంతా కూడా తనకు చెప్తాడు. అప్పుడు ఆ డిటెక్టివ్ కూడా వరుణ్ణి చూసి, నీకు చాలా పెద్ద గండమే రాబోతుంది, అది నీ వైఫ్ వలన కూడా రాబోతుంది అని అంటాడు. ఆ తర్వాత వరుణ్ వెంటనే తన బావ దగ్గరికి వెళ్ళి తన అత్తగారింట్లో జరుగుతున్న విషయాలన్నీ కూడా తన బావకు చెప్పగా తన బావ మాత్రం అవేమీ నమ్మడు. ఆ తర్వాత వరుణ్ బావ వెంటనే వరుణ్ణి చూసి, అయితే ఒక పని చేద్దాం, నేను నా ఫ్రెండ్ని స్వాతి దగ్గరికి పంపించి స్వాతి దగ్గర పర్సుని దొంగతనం చేయిస్తాను. నా ఫ్రెండ్ ఆ పర్సుని తీసుకొచ్చి నాకు ఇవ్వగానే నేను ఆ పర్సుని తీసుకొచ్చి నీకు ఇస్తాను, నువ్వు దాన్ని తీసుకుని వెళ్ళి స్వాతికి ఇవ్వు, అప్పుడు నీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది అని వరుణ్ బావ వెంటనే స్వాతి దగ్గర పర్సుని దొంగతనం చేయడానికి తన ఫ్రెండ్ని పంపిస్తాడు. వరుణ్ బావ పంపించిన తన ఫ్రెండ్ వెంటనే వెళ్లి స్వాతి దగ్గర పర్సుని దొంగతనం చేసి అక్కడి నుంచి పారిపోతూ ఉండగా సడన్ గా తను పరిగెడుతూ పరిగెడుతూ సడన్ గా ఫ్రీజ్ అయిపోతాడు. అక్కడికి స్వాతి వాళ్ళ అమ్మ వచ్చి ఆ పర్సు దొంగతనం చేయడానికి వచ్చిన వ్యక్తిని చాలా తీవ్రంగా కొట్టి ఆ పర్సుని తీసుకుని వెళ్లి తన కూతురికి ఇస్తుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న వరుణ్ వాళ్ళ బావ, ఇంతకాలం వరుణ్ చెప్తుంటే నేను నమ్మలేకపోయాను, నిజంగానే దెయ్యం ఉంది అని చాలా భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క డిటెక్టివ్ స్వాతి వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని షూ విప్పకుండానే స్వాతి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తాడు. ఈ విషయం స్వాతి వాళ్ళ అమ్మకు తెలిసి అక్కడికి వచ్చి ఆ డిటెక్టివ్ని బాగా కొడుతుంది. సరిగ్గా అదే సమయంలో వరుణ్ వాళ్ళ అక్కకి ఒక బాబు పుట్టడంతో ఆ బాబును చూసిన వరుణ్ నాకు కూడా ఇలాంటి బాబు కావాలి అని ఆశపడి వెంటనే స్వాతి దగ్గరికి వెళ్ళి ఆ విషయం మొత్తం చెప్తాడు. స్వాతి వెంటనే వరుణ్ని చూసి ఒక ఐడియా చెప్తుంది. నేను సిమ్లాలో చదువుకునే సమయంలో అక్కడ నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. తను ఒక ఫుట్బాల్ ప్లేయర్. మేమిద్దరం కూడా ఎప్పుడు మాట్లాడుకోవాలనుకున్నా మేము మాట్లాడుకోకుండా చాటింగే చేసుకునే వాళ్ళం. అలా చాటింగ్ చేస్తే మా అమ్మకి ఏమీ తెలియదు. ఇప్పటి నుంచి కూడా నువ్వు నాతో ఏం మాట్లాడాలన్నా చాటింగ్ చెయ్యి అని చెప్తుంది. దాంతో ఇద్దరూ కూడా రోజు చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు వరుణ్ తన మామ దగ్గరికి ఒక రిపోర్ట్ తీసుకుని వెళ్ళి స్వాతి ప్రెగ్నెంట్ అయ్యింది అని చెప్తాడు. దాంతో అందరూ ఆ రిపోర్ట్ని నట్టింట్లోకి తీసుకుని వెళ్ళి పెట్టి దీని మీద నీ అభిప్రాయం ఏమిటి అని అడగ్గా స్వాతి వాళ్ళ మదర్కి ఇష్టం లేదు అన్నట్లుగా ఆ రిపోర్ట్ని కాల్ చేస్తుంది. నిజానికి ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే వరుణ్ డిటెక్టివ్ పిలిచి ఆ ఇంట్లో చాలా పెద్ద దెయ్యం ఉంది, దాన్ని కంట్రోల్ చెయ్యాలి అంటే ఈ బుక్లో ఉన్నట్లుగా చెయ్యాలి అని ఒక బుక్ ఇస్తాడు. దాంతో వరుణ్ ఆ బుక్ని బాగా చదివి ఆ బుక్లో ఉన్నట్లుగా చేయడం కోసం వెంటనే తను స్వాతి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రెగ్నెంట్ అన్నట్టుగా ఒక ఫేక్ సర్టిఫికేట్ని తయారు చేసి ఇంట్లోకి తీసుకుని వచ్చి మీ అమ్మకు చూపిద్దాం, తను కోపంతో ఖచ్చితంగా నన్ను కొడుతుంది, ఆ తర్వాత మనం ఏమీ చేయలేమని తను కూల్ అవుతుంది, దాంతో మనం ఇద్దరం కూడా హ్యాపీగా ఉండవచ్చు, ఆ ఫేక్ సర్టిఫికేట్ని మనం ఇద్దరం కలిసి నిజం చేయవచ్చు అని చెప్పి అలా నాటకం ఆడి ఉంటారు. మరోపక్క వరుణ్ వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో దెయ్యం ఉందన్న విషయం వరుణ్ వాళ్ళ పేరెంట్స్కి తెలియక వరుణ్ణి చూద్దామని అక్కడికి బయలుదేరి వస్తారు. అక్కడికి వచ్చిన వరుణ్ ఫాదర్ ఆ రోజు రాత్రి ఫుల్లుగా మందు తాగి ఇంట్లోకి వచ్చి గొడవ చేస్తూ ఉండగా పొరపాటున ఒక గాజు గ్లాసు పగిలి అది వెళ్ళి స్వాతికి గుచ్చుకుని రక్తం వస్తుంది. దాంతో స్వాతి మదర్ ఆత్మ అక్కడికి వచ్చి వరుణ్ ఫాదర్ని చాలా చితక్ కొట్టుడు కొడుతుంది. దాంతో వరుణ్ ఫ్యామిలీ ఆ తర్వాత రోజు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో వరుణ్ చాలా బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళి ఉండగా స్వాతి అక్కడికి వచ్చి వరుణ్ణి చూసి, మా అమ్మ ఇలా చేస్తుంటే నీకు కోపం వస్తుంది కదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వరుణ్, అలా ఏం కాదు, నేను ఎన్నిసార్లు నాన్నని మందు మానమని చెప్పినా నాన్న ఎప్పుడు నా మాట వినలేదు, ఈసారి ఖచ్చితంగా నాన్న మందు మానేస్తాడు అని నవ్వుతూ ఆ స్వాతితో మాట్లాడుతూ, నువ్వెందుకు మోడర్న్ డ్రెస్సులు వేసుకోవు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వరుణ్కి తన బావ ఫోన్ చేస్తాడు. స్వాతి ఆ ఫోన్ని లిఫ్ట్ చేయగా వరుణ్ బావ ఫోన్లో మాట్లాడుతూ, మనం స్వాతి దగ్గర నుంచి పర్స్ కొట్టేయాలి అని ఒక ప్లాన్ చేశాం కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే స్వాతికి వరుణ్ నాకు దగ్గర అవ్వడం కోసం ఇలాంటి ప్లాన్లు వేస్తున్నాడు అని వెంటనే తను వరుణ్ణి చూసి, నాకు దగ్గర అవ్వడం కోసం ఇలాంటి చెత్త ప్లాన్లు వేస్తున్నావా అంటూ అరుస్తుంది. వరుణ్ కూడా ఆ స్వాతిని చూసి, స్వాతి నిన్ను పెళ్లి చేసుకొని ఎంతకాలం అవుతుంది, కానీ ఏ రోజు నువ్వు నాకు భారీగా లేవు, నేను మనిషినే కదా, నాకు కూడా కొన్ని ఫీలింగులు ఉంటాయి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో స్వాతి, నువ్వు అలా అరిస్తే నేను మా అమ్మని పిలుస్తాను అని గట్టిగా వాళ్ళ అమ్మని పిలుస్తుంది. అప్పుడు స్వాతి వెంటనే వాళ్ళ అమ్మను చూసి, నీకు మేము ఒక రిపోర్ట్ని చూపించాం కదా నేను ప్రెగ్నెంట్ అని, అదంతా కూడా ఒక ఫేక్ రిపోర్ట్ అని చెప్తుంది. దాంతో స్వాతి మదర్ చాలా కోపం తెచ్చుకుని ఆ వరుణ్ణి చాలా తీవ్రంగా కొట్టి ఒక సెల్ఫ్లో ఇరికిస్తుంది. కొంతసేపటి తర్వాత అక్కడికి స్వాతి మోడర్న్ డ్రెస్ వేసుకుని వచ్చి ఈ డ్రెస్ ఎలా ఉంది అని అంటుంది. అయితే వరుణ్ మాత్రం తన అత్తయ్య కొట్టిన దెబ్బలకి బాధపడుతూనే చాలా వెటకారంగా బాగుంది అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత వరుణ్ చాలా డిప్రెషన్తో బారుకు వెళ్ళి ఫుల్లుగా మందు తాగి ఇంటికి వచ్చి తన అత్తగారిని బాగా తిడుతూ, నేను నీ కూతుర్ని చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వే నా జీవితాన్ని నాశనం చేస్తున్నావు. అయినా నువ్వు ఏ డిసిప్లైన్లో ఉండాలని చెప్పావో అదే డిసిప్లైన్లో ఉండడం నేర్చుకున్నా కదా, అయినా ఇంటికి వచ్చిన అల్లుణ్ణి ఈ విధంగా కొడతారా? ఇక మీదట నేను నీకు నచ్చినట్లుగా ఉండను, నాకు నచ్చినట్లుగా నేనే ఉంటాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి సామాన్లన్నింటినీ కూడా కింద పడేస్తాడు. ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా కింద పడేసి ఒక మందు బాటిల్ తీసుకువచ్చి నట్టింట్లోనే మందు తాగుతూ ఉంటాడు. దాంతో స్వాతి వల్ల అమ్మ ఆత్మకి చాలా కోపం వచ్చి ఆ వరుణ్ణి చంపేయాలి అన్నంత కోపంతో అక్కడ ఉన్న మందు బాటిల్ని కాల్చేస్తుంది. అది చూసిన స్వాతి వెంటనే అక్కడికి వెళ్ళి ఆ మందు బాటిల్ని ఆర్పి తన భర్త అక్కడ నిద్రపోతూ ఉండగా తనకి కాపలాగా రాత్రంతా అక్కడే కూర్చుని ఉంటుంది. ఆ తర్వాత రోజు వరుణ్ వరుణ్ వాళ్ళ బావ అలాగే ఆ డిటెక్టివ్ ముగ్గురు కలిసి ఒక లేడీ మాంత్రికురాలు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు.
ఆ మాంత్రికురాలు వరుణ్ణి చూసి, నీ బాధ నాకు అర్థమయ్యింది, కానీ ఆ ఆత్మని కంట్రోల్ చేసే పవర్ నా దగ్గర లేదు, నాకన్నా పెద్ద మాంత్రికుడి దగ్గరకు వెళ్ళు అని ఒక సలహా ఇచ్చి, వరుణ్ ఒక మాట గుర్తుపెట్టుకో, నీ ప్రాణాలకి ప్రమాదం ఉంది అని చెప్తుంది. దాంతో వరుణ్ వెంటనే ఇంటికి తిరిగి వచ్చి తన బావకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో స్వాతి అమ్మగారి ఆత్మ ఒక కత్తి తీసుకుని ఆ వరుణ్ణి చంపడానికి వస్తూ ఉంటుంది. అది చూసిన స్వాతి వెంటనే అక్కడికి వచ్చి తన అమ్మ మీద కోప్పడి, నువ్వు తనని ఎందుకు చంపాలని చూస్తున్నావు, ఎంతైనా తను నా భర్త అని చెప్తూ ఉంటుంది. మరోపక్క వరుణ్ కూడా చాలా బాధపడుతూ అక్కడ ఉండలేము అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ తన మామగారి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ నేను నీ కూతురుతో ప్రశాంతంగా ఉండలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన ఆ స్వాతి కూడా చాలా బాధపడుతూ తన అమ్మను చూసి, అమ్మ నువ్వు ఇక్కడ ఉంటే నేను ప్రశాంతంగా ఉండడం లేదు, ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తిడుతూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క వరుణ్ ఇంటికి వెళ్ళగానే తన ఫాదర్ వరుణ్ణి చూసి, వరుణ్ నువ్వు ఇంతకు ముందు జులాయిలాగా తిరుగుతూ ఉండేవాడివి, మీ అత్తగారి ఆత్మ వల్ల నువ్వు ఇప్పుడు మంచి మనిషిగా మారావు, ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకు, ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో అని చెప్తాడు. ఆ తర్వాత వరుణ్ ఫ్యామిలీ స్వాతి వాళ్ళ ఫ్యామిలీని పిలిచి, మీ ఇంట్లో ఆ ఆత్మ ఉండడం వల్లనే కదా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నాడు, ఆ స్వామీజీ మనుషులు ఇంతకు ముందు మమ్మల్ని కలిశారు, ఆ ఇంట్లో నుంచి ఆ ఆత్మని శాశ్వతంగా వాళ్ళు బయటికి పంపిస్తారంట, ఒకసారి వాళ్ళని మనం ఇంటికి పిలుద్దామా అని అంటాడు. దానికి స్వాతి పేరెంట్స్ కూడా ఒప్పుకుంటారు. ఆ తర్వాత అందరూ కూడా స్వాతి వాళ్ళ ఇంటికి రాగా స్వాతి వాళ్ళ నాన్న రూమ్ లోకి వెళ్ళి మాట్లాడుతూ, నువ్వు చనిపోయి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఆత్మగా ఇక్కడే ఉంటున్నావని మాకు తెలుసు, నువ్వు ఉండావని నేను ఎంతో ధైర్యంగా ఆనందంగా ఉండేవాణ్ణి, కానీ ఇప్పుడు నీ వల్ల నా కూతురు జీవితం నాశనం అవుతుంది అంటే నాకు అలాంటి సంతోషం అవసరం లేదు, ఇప్పుడు నేను నా నోటితో చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తన వైఫ్ ఆత్మకు చెప్తూ ఉంటాడు. ఆ సమయంలో స్వాతి అమ్మ ఆత్మ కోపంతో అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ కూడా కింద కొడుతూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ఆ మాంత్రికుడు స్వాతి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ని చూసి, ఇక మీరు భయపడకండి, ఈరోజే నేను ఆ ఆత్మని నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాను, మీరు సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి లోపలికి వెళ్ళగా స్వాతి అమ్మగారి ఆత్మ ఆ మాంత్రికుడి మీద కూడా అటాక్ చేస్తుంది. కానీ ఆ మాంత్రికుడి దగ్గర చాలా పవర్స్ ఉండడం వల్ల తనని ఏమీ చేయలేకపోతూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క వరుణ్ వరుణ్ వాళ్ళ బావ అలాగే డిటెక్టివ్ ముగ్గురు కలిసి వాళ్ళు మొదట్లో కలిసిన ఒక లేడీ స్వామీజీ దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ స్వామీజీ వాళ్ళని చూసి, ఇప్పుడు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిన ఆ మాంత్రికుడు మామూలు వ్యక్తి కాదు, అతని దగ్గరికి మీరు వెళ్ళి ఉండాల్సింది కాదు, వాడు ఆత్మని కంట్రోల్ చేసి ఈ ప్రపంచాన్ని మొత్తం జయించాలని చూస్తున్నాడు, అలాగే ఈ ప్రపంచాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నాడు.
మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఇక్కడ ఈ భూమి మీద ఇరవై రెండు సంవత్సరాలుగా ఉన్న ఆత్మ మీ అత్తగారిది. దాన్ని కంట్రోల్ చేసుకుంటే తనకి చాలా పవర్స్ వస్తాయి. తను ఈ ప్రపంచాన్ని జయించగలడు. అవసరమైతే ఈ ప్రపంచాన్ని కూడా నాశనం చేయగలడు. అందుకే మీ అత్తగారి ఆత్మని కంట్రోల్లో తెచ్చుకోవడం కోసం తను ప్రయత్నిస్తున్నాడు. అదే జరిగితే ఈ ప్రపంచాన్ని నాశనం చేసేస్తాడు. మీరు వెళ్ళి అది ఆపండి అని అంటుంది. దాంతో వరుణ్ వెంటనే వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళగా అక్కడ స్వాతి కూర్చుని చిన్నప్పటి నుంచి తన అమ్మతో గడిపిన క్షణాల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. వరుణ్ అది అర్థం చేసుకుని స్వాతిని, స్వాతి వాళ్ళ నాన్నని కూడా ఆ గదిలోకి తీసుకుని వెళ్ళగా అక్కడ ఆ మాంత్రికుడు స్వాతి వాళ్ళ అమ్మ ఆత్మని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దాంతో స్వాతి వెంటనే అక్కడికి వెళ్ళడంతో ఆ మాంత్రికుడు స్వాతి వాళ్ళ అమ్మగారి ఆత్మని కంట్రోల్ చేయలేకపోతాడు. వెంటనే ఆ మాంత్రికుడు స్వాతిని చంపబోతూ ఉండగా స్వాతి అమ్మగారి ఆత్మ స్వాతిలోకి వచ్చి ఆ మాంత్రికుణ్ణి అలాగే వాళ్ళ మనుషులందరినీ కూడా కొడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో లేడీ మాంత్రికురాలు అక్కడికి వచ్చి స్వాతి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో స్వాతి అమ్మగారి ఆత్మ లేడీ మాంత్రికురాలి చేతిలో ఉన్న కర్రలోకి వెళ్ళి ఆ పవర్స్తో ఆ మాంత్రికుణ్ణి పూర్తిగా నాశనం అయ్యేలాగా చేస్తుంది. వెంటనే తను స్వాతి దగ్గరికి వచ్చి స్వాతిని వరుణ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి, నువ్వు నా కూతుర్ని బాగా చూసుకుంటున్నావు, ఇక మీదట మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, ఆనందంగా ఉండండి అని ఇద్దరినీ కూడా దీవిస్తుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. గొప్ప వైద్య శాస్త్రవేత్త అయినటువంటి అర్జున్ చార్లెస్ చెల్లెలైనటువంటి మెర్లిన్ వ్యాధిని నయం చేయడానికి ఏ కండిషన్ పెట్టాడు? అసలు చార్లెస్కి వచ్చిన ఆ వ్యాధి ఏమిటి? చివరికి అర్జున్ మెర్లిన్ వ్యాధిని నయం చేశాడా లేదా? అసలు అర్జున్కి ఏమయ్యింది? మూవీ డైరెక్టర్ అయినటువంటి అగత్యకి బ్రిటిష్ వారి కాలంలో ఉన్న అర్జున్కి మధ్య గల సంబంధం ఏమిటి? అగత్య మదర్కి ఉన్న వ్యాధి ఏమిటి? ఆ వ్యాధిని నయం చేయడం కోసం అగత్య దెయ్యాలతో ఎందుకు పోరాడాడు? అగత్యాన్ని అడ్డుకుంటున్న ఆ ఆత్మ ఎవరిది? చివరికి అగత్య తన మదర్కి ఉన్న వ్యాధిని నయం చేసుకోగలిగాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి అగత్య మూవీ స్టోరీ. ఈ తమిళ్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.